నెల్లూరు జిల్లాలో టీడీపీ అసంతృప్త నేతలకు ఎమ్మెల్సీ పదవుల ఆశ చూపెట్టారు. ఇందులో ఒకరు ఆనం జయకుమార్ రెడ్డి కాగా మరొకరు నగర మేయర్ అబ్దుల్ అజీజ్. జూన్లో ఎమ్మెల్సీలు ఇస్తామని హామీ ఇచ్చారని ఆనం జయకుమార్ రెడ్డి చెబుతున్నారు. అజీజ్ కూడా ఇదే మాట చెబుతున్నారు. అయితే ఇప్పుడు ఓ ధర్మ సందేహం ఇమిడి ఉంది. ప్రస్తుతం కౌన్సిల్లో ఉన్న ఎమ్మెల్సీలు వారి పదవీ కాలాలను బట్టి చూస్తే జూన్లో ఎమ్మెల్సీ పదవులు ఇచ్చే అవకాశముందా అనేది చర్చనీయాంశం. అందులో ఎనిమిది మంది గవర్నర్ నామినేటెడ్ సభ్యులు, నలభై మంది ఎమ్మెల్యేలు స్థానిక సంస్థల కోటాలో ఎన్నికయ్యేవారు. మిగిలిన పది మంది పట్టభద్రులు, టీచర్ల నియోజకవర్గాల నుంచి ఎన్నికయ్యేవాళ్లు. ప్రస్తుతం పట్టభద్రుల నియోజకవర్గం నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఖాళీలు లేవు. టీచర్ల నియోజకవర్గం నుంచి చూస్తే రెండు వేల ఇరవై ఒకటి వరకు ఖాళీలు లేవు. ఎమ్మెల్యేల కోటాల కింద చూస్తే రెండు వేల ఇరవై ఒకటి వరకు ఖాళీలు లేవు. స్థానిక సంస్థల నుంచి చూస్తే రెండు వేల ఇరవై ఒకటి వరకు ఖాళీలు లేవు. నామినేటెడ్ సభ్యుల్లో మాత్రం రెండు వేల ఇరవైలో రెండు ఖాళీలు ఏర్పడతాయి. ఈ రెండు ఖాళీలకు ఎన్ని జిల్లాల్లో ఎంతమందికి హామీలు ఇచ్చారో చంద్రబాబు నాయుడికే ఎరుక. అది కూడా వచ్చే ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకి వస్తేనే ఈ నామినేటెడ్ ఖాళీలు పూరించగలరు. అందువల్ల రెండు ఖాళీలు మాత్రమే, అది కూడా ఈ సంవత్సరం కాకుండా వచ్చే ఏడాది ఖాళీలు అవుతాయి. ఈ రెండింటినీ ఎవరికిస్తారో, ఎంతమందికిస్తారో, ఎలా ఇస్తారో తెలియదు. కానీ ఆశావహులకు మాత్రం హామీలు ఇచ్చేసి శాంతింపజేసి టీడీపీ చేతులు దులుపుకుంది.